మోర్చా రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఏర్పాటు చేశారు. రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురందేశ్వరి ఘాటు వ్యాఖ్యలు చేశారు. వైసీపీ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిందని, ప్రజల ఆస్తులను ఇష్టానుసారంగా తాకట్టు పెట్టిన రాక్షస పాలనను అంతమొందించే సమయం ఆసన్నమైందన్నారు. బీసీలపై ఎక్కడలేని ప్రేమను చూపిస్తున్న జగన్ వారికి ఏమీ వరగపెట్టారని పురందేశ్వరి ప్రశ్నించారు. ప్రజల ఆస్తులను తాకట్టు పెడితే తప్పేంటని ఒక వైసీపీ నాయకుడు చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. జగన్ రాష్ట్రాన్ని అప్పులపాలు చేశాడని ధ్వజమెత్తారు. పుట్టబోయే శిశువులతో సహా ప్రతి ఒక్కరిపై 2 లక్షల చిల్లర అప్పులు తేలియాయని ఆమె గుర్తు చేశారు. కల్తీ మద్యాన్ని తాగిన ఎన్నో కుటుంబాలు అస్తవ్యస్తంగా తయారయ్యాయని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
ఇవాళ ఏదైతే రాష్ట్రంలో ఉంది, ముఖ్యమంత్రి గారు వేదిక మీదకి వచ్చి నా బీసీలు అని చెప్పి గుండెలు కొట్టుకోవటం కాదు, నీ గుండె నిజంగా బీసీల కోసం కొట్టుకోవాలి. కానీ నీ గుండె చప్పుళ్ళో ఎక్కడా కూడా బీసీలకి ఆ ప్రాధాన్యత కావచ్చు, లేకపోతే వారి పట్ల ఒక రకమైనటువంటి సానుభూతి అనేది లేనటువంటి నేపథ్యంలో నిజంగా ఈ ప్రభుత్వం కొనసాగాల, ఆ ముఖ్యమంత్రి ఉండాలా అక్కడ? అది కేవలం బీసీలనే కాదు, రాష్ట్రంలో చూసినట్లయితే రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి పాలన ఇవాళ రాష్ట్రంలో ఉంది. అప్పుల ఊబిలోకి నెట్టివేశారు. 12.5 లక్షల కోట్ల రూపాయల అప్పు భారం ఇవాళ ప్రతి తెలుగువాడి నెత్తినా ఉన్నది. అంటే కేవలం మనం మన బిడ్డలు కాదు, వారికి పుట్టేటువంటి బిడ్డల మీద తల మీద కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరికి 2 లక్షల అప్పు భారం ఉంది. ఇప్పుడు ఇది చాలదన్నట్టు సెక్రటేరియట్ని, రాష్ట్రం ఉన్నటువంటి గనుల్ని కూడా ఇవాళ మేము తనఖా పెడతామని చెప్పి.